గ్రామస్తుల ఐకమత్యతతో ఆంజనేయ స్వామి ఆలయానికి మహర్దశ చేకూరింది. పులివెందుల నియోజకవర్గం కేకే కొట్టాల గ్రామ సమీపంలో కదిరి ఘాట్లో వెలిసిన ఆంజనేయ స్వామి ఆలయం గత పద పది సంవత్సరాలుగా ఆదరణకు నోచుకోలేకపోయింది. అయితే ఇటీవల కాలంలో పలువురు హిందూ సంఘ నాయకులు, పెద్దలు, విలేకరులు, ముఖ్యంగా స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు అందరూ కలిసి గ్రామస్తులతో చర్చించి ఈ ఆలయానికి పునర్వైభవం తీసుకురావడానికి ఎంతో కృషి చేశారు. ప్రధానంగా ఈ ఆలయ నిర్మాణానికి, ఈ ఆలయం ఎంతో అభివృద్ధి చెందడానికి కణం కింద కొట్టాల గ్రామస్తుల కృషి ఎవరూ కూడా మర్చిపోలేనిది. వారు ఎంతో శ్రమకూర్చి ఇక్కడ విద్యుత్ సౌకర్యంతో పాటు బోరు నిర్మాణానికి, ఇక్కడ చేపట్టిన ఇతర ఆలయ నిర్మాణాలకు తమ వంతు కృషి ఎంతో చేశారు. వారే లేకపోతే ఇక్కడ ఆలయం ఉండేది కాదు. ఈ ఆలయం ఉన్నటువంటి కదిరి ఘాటుకు ప్రత్యామ్నాయంగా నామాలగుండు మీద వేరే రోడ్డు నిర్మించడం వల్ల గత పది సంవత్సరాలుగా ఈ ఆలయానికి భక్తుల రాకపోకలు తగ్గిపోయాయి. అయితే విలేకరులు, హిందూ సంఘ ప్రతినిధులు, స్వచ్ఛంద సేవకులు, సామాజికవేత్తలు కలిసి గ్రామస్తులతో చర్చించి గతంలో ఇక్కడ ఉన్నటువంటి ఆలయ పూజారుల కుటుంబంతో కూడా సంప్రదించి ఈ ఆలయ అభివృద్ధికి చర్యలు ప్రారంభించారు. ఈ ఏడాది హనుమ జయంతి నుంచి ఇక్కడ పూజలు తిరిగి ప్రారంభమయ్యాయి. ప్రతి మంగళ శనివారాలలో గ్రామస్తుల సహకారంతో పూజలు కొనసాగుతున్నాయి. ప్రస్తుత శ్రావణ మాసంలో పెద్ద ఎత్తున పూజలు, అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు కేకే కొట్టాల గ్రామస్తులు, భక్తులు కలిసి ముందుకు తీసుకువెళ్తున్నారు. గ్రామస్తులు కలిసికట్టుగా ఉంటే ఏం జరుగుతుందోనన్న విషయం ఈ ఆలయంలో తిరిగి పూజలు ప్రారంభం కావడానికి వారు చేసిన కృషి వల్ల తెలుస్తోంది. ప్రతి ఒక్కరూ కేకే కొట్టాల గ్రామస్తుల ఐక్యతను, వారి గొప్పతనాన్ని కీర్తిస్తున్నారు. ఇక్కడ చూస్తున్నాం శ్రావణ మాసంలో సాంస్కృతిక కార్యక్రమాలు.